Welcome to our channel. గ్రహాల ఖగోళంలో సంచారం చేయటం అనేది మార్చి నెల కీలకమని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. ప్రధానంగా ఈ నెలలో కర్మల ప్రకారం ఫలితాలు ప్రసాదించే శనిదేవుడు, సంపదకు కారకుడయ్యే శుక్రుడు కలుసుకుంటారు. దీనివలన అన్ని రాశులపైన ప్రభావం పడుతుంది. శుక్రుడు మార్చి రెండున మీనరాశిలో ప్రవేశిస్తాడు. అప్పటికే అక్కడ సంచారం చేస్తున్న శనిదేవుడితో కలుస్తాడు. ఈ కలయిక వల్ల కొన్ని రాశుల వారికి అనేక రకాల ఫలితాలు ఇస్తాడు. వాటి గురించి తెలుసుకుందాం. సింహరాశి వారు చిన్న చిన్న విభేదాలు ఈ రాశి వారు తలెత్తుతాయి. అవి పెద్దవి కాకుండా చూసుకోవాలి. వ్యక్తిగతంగా కూడా కొన్ని నష్టాలు అధికంగా ఉంటాయి. దీంతో పాటు ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఆర్థికంగా నష్టాలు తగ్గించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వృశ్చిక రాశి జాతకులకు వాహనాన్ని నడిపే సమయంలో ఈ రాశి వాళ్ళు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఆకస్మికంగా మరికొన్ని వస్తువులు తలెత్తుతాయి, సమస్యలు తలెత్తుతాయి. అంతేకాకుండా కొన్ని రకాలైనటువంటి సైద్ధాంతిక విభేదాలు వస్తాయి. ఇప్పటికే ఉన్న సమస్యలు మరిన్ని సమస్యలు తోడవుతాయి. అయితే ఈ రాశివారి మొండితనం విడిచి ముందుకు నడిస్తే జీవితం బాగుంటుంది. మీనరాశి వారికి అనేక రకాలుగా అనారోగ్య సమస్యలు కలుగుతాయి. జాగ్రత్తగా ఉండటం మంచిది. అయితే ఖర్చులు కలిసి వస్తాయి. దీనివల్ల ఆర్థికంగా ఇబ్బందులు పడరు. ఆర్థికంగా బాగా కలిసి రానుంది. చేసే పనుల్లో జాగ్రత్తగా ఉండటం అవసరము. ఇలా చేయటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. కర్కాటక రాశి వారు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే క్రమంలో నలుగురితో చర్చించి తీసుకోవాల్సి వస్తుంది. ఒక్కోసారి మీరు కోరుకున్న ఫలితాలు రాలేదని మానసిక సమస్యలు ఎదుర్కొంటారు. అయితే దృఢంగా నిలబడాలి. కెరీర్ పరంగా బాగుంది. సమస్యలు కూడా వస్తాయి. విభేదాలు పెరిగే అవకాశం ఉంది. గొడవలు రాకుండా జాగ్రత్తగా ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.